Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము విలేజ్ స్టైలు పచ్చి chinthakaaya రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ వరకు పచ్చి chinthakaaya తీసుకోవాలి. మనము chinthakaaya తీసుకునేటప్పుడు లోపల గింజలు లేకుండా లేతగా ఉన్న చింతకాయలు తీసుకోవాలండి. అదేనండి మనం వామనకాయలు అంటారు కదా, ఆ కాయలు తీసేసుకుంటే మనకు పచ్చడి టేస్టీగా ఉంటుంది. లోపల గింజలు ఎక్కువగా ఉన్నాయి తీసేసుకుంటే మనకు పచ్చడి ఒగరనేది వచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి చింతకాయలు తీసుకునేటప్పుడు కొంచెం లేతగా ఉన్న చింతకాయలు తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న చింతకాయల్లోకి వాటర్ వేసేసుకొని రెండు నుంచి మూడు సార్లు చింతకాయలో ఉన్న డస్ట్ అంతా పోయేంత వరకు కడిగేసుకున్న తర్వాత వేరే గిన్నెలోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చింతకాయలకు వచ్చేసి మూడు వందల గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు తీసేసుకున్నా. ఇలా తీసేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వాటర్లో కడిగేసి తొడిమె తీసుకున్న తర్వాత మధ్యలోకి చుంచేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింతకాయలు కూడా చిన్న చిన్న ముక్కల్లాగా చుంచేసి వేసేసుకోవాలి. ఇక్కడ మనము హాఫ్ కేజీ చింతకాయలకి మూడు వందల గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను తీసుకున్న మిరపకాయలు కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను మూడు వందల గ్రాములు తీసుకున్నా. మీరు తీసుకునే పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి ఒక యాభై గ్రాములు ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసి వేసేసుకోవచ్చండి. మనం పచ్చడి ముందుగా ప్రిపేర్ చేసుకున్నప్పుడు కారంగా అనిపిస్తుంది, కానీ రెండు నుంచి మూడు రోజుల తర్వాత పులుపుకి సెట్ అయిపోయి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా అన్నీ చుంచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న chinthakaaya ముక్కలు వేసేసుకున్నాక ఒక గుప్పెడన్ని పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ యాడ్ చేయకుండా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనము వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటే మనకి పచ్చడి రెండు రోజులే నిలువ ఉంటుందండి. వాటర్ యాడ్ చేయకుండా కనుక మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే వారం రోజుల పాటు పచ్చడి అనేది పాడవకుండా నిలువ ఉంటుంది అనమాట. అంతేనండి, ఇక్కడ పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ముందుగా కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిరపకాయలు, ఎనిమిది నుంచి పది వరకు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకొని ముందుగా పోపులోకి వెల్లుల్లిపాయల్ని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక గుప్పెడి వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకుల్ని వేసేసుకొని ఇప్పుడు ఈ కరివేపాకుల్ని కూడా పోపులో వేయించుకోవాలి. మనం ఈ పోపునంతా లో ఫ్లేమ్లోనే వేసుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు వేయించుకున్న మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర ముందుగానే వేయించి పెట్టుకున్న పొడి ఉంది కాబట్టి నేను వేసేసుకున్నాను అండి. మీ దగ్గర కనుక లేకపోతే పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసి వేయించుకున్న తర్వాత పొడిలా వేసి పోపులో వేసేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ పచ్చడిని వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం వేసిన పచ్చడిని పోపులో కలిసేటట్టు ముందుగా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు పచ్చడికి సరిపడినంత సాల్ట్ని వేసేసుకొని పచ్చడిని కలుపుకుంటూ పచ్చడిలో ఉన్న ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు పచ్చడిని ఆయిల్లో ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు పచ్చిగానే వేసేసుకున్నాము, చింతకాయ కూడా పచ్చిగానే వేసేసుకున్నాం కాబట్టి ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఇలాగ దగ్గరగా వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకుంటే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది అనమాట. అంతేనండి, ఫైనల్గా మనకి చింతకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనకి ఇప్పుడు ఇలా ఉంది కానీ చల్లారిపోయిన తర్వాత మనం వేసిన ఆయిల్ అంతా పైనకి ఫ్లోట్ అవుతూ ఉంటుంది. చూసారు కదండి చింతకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసామో. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి మనకి ఎయిర్ టైట్ కంటైనర్ వేసి పెట్టేసుకుంటే వారం రోజుల పాటు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటుందండి. ఈ పచ్చడిని మనం వేడి వేడి అన్నంలోకి వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. జలుబు జ్వరం వచ్చినప్పుడు నోరు మనకి టేస్ట్గా లేనప్పుడు ఈ విధంగా కనుక మనం పచ్చడి వేసేసుకొని తింటే పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి చింతకాయ రోటి పచ్చడి ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.